హాయ్ అండి, అందరూ ఏం చేస్తున్నారు? భోంచేస్తారా? వంటలు అయిపోయిందా? ఏం వండుకున్నారు? పండగలు కదండి, చాలా హడావిడిగా ఉంటుంది కదా. ఇగోండి మేమేం వండామనేది వీడియోలో చూపిస్తాను, చూసాను. ముందుగా అయితే పప్పు టమాటా అండి. ఇది వచ్చి వేడిగా చారు, ఇది వచ్చి వేడి వేడిగా వైట్ రైస్, పక్కన గంజి గిన్నె అండి. రోజు గంజి గిన్నె చూపిస్తాను, అయినా అలవాటు మీద మళ్ళీ చెప్తూ ఉంటాను అనమాట. గంజి గిన్నె ఇది వచ్చి పచ్చి బఠానీని బంగాళదుంప కూర అండి. అంటే ఒలుచుతారు కదా మామూలుగా అయితే, ఒలిచిన ఒలిచే పచ్చి బఠానీ మాట ఇవి. తర్వాత బంగాళదుంప కలిపి చేసిన కూర. ఇది వచ్చి చికెన్ కర్రీ. పక్కన కూడా ఈ గిన్నె కూడా చికెన్ కర్రీయేనండి. రెండు రకాలన్నమాట. ఒకటి మా అన్నయ్య గారు వాళ్ళ ఇంటికాడది, ఒకటి మేము వండి వండిందన్నమాట. బాక్స్లో మేము వండింది, చిన్న గిన్నెలో మా అన్నయ్య గారు వాళ్ళ ఇంట్లోది. ఇక్కడికైతే ఇంతే ఫ్రెండ్స్ మా కూరలు. బఠానీ బంగాళదుంప కూర, పప్పు టమాటా, వైట్ రైస్, చారు, చికెన్ కర్రీ, రెండు రకాల చికెన్. ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.